నీవు వెళ్ళే ప్రతి మార్గము దేవునికి తెలుసు. నీవు వెళ్ళే మార్గములలో అపాయములు, సమస్యలు, బాధలు ఉంటే ఆ అపాయములలో నుండి, ఆ సమస్యలలో నుండి, ఆ బాధలలో నుండి నిన్ను రక్షించడానికి దేవుడు తన దూతలను ఆజ్ఞాపిస్తాడు. ఆ అపాయములలో, ఆ సమస్యలలో, ఆ బాధలలో నీవు పడకుండా నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు ఆ దేవుని దూతలు. ఈ మాటలు మనం తొంభై ఒకటవ కీర్తన పదకొండు పన్నెండు వచనాల్లో మనం చూడవచ్చు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. అవును సహోదర సహోదరి, ఎల్లప్పుడూ మనం దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించు వారమై ఉండాలి. దేవుని కృప మనతో ఉండునుగాక.